Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ కచోరీ అండి. ఎలా చేయాలో చెప్తాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర లైట్గా ఇలా దంచుకొని పెట్టుకున్నానండి. ఆ తర్వాత కొన్ని ఆవాలు నూనెలో యాడ్ చేస్తాను. యాడ్ చేశాక కొద్దిగా ఇవి మన జీలకర్ర, ధనియాలు దాంట్లో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. కలర్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ అయితే చాలు. ఒక రెండు మూడు సెకండ్స్లో అయిపోతుంది కొద్దిగా. ఆ తర్వాత నేను ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. చిన్నగా కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా తక్కువ ఫ్లేమ్లో నేను ఉల్లిగడ్డ అనేది ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత సరిపడేంత ఉప్పు వేసుకోండి, పసుపు, కొద్దిగా కారం వేయండి, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి మా పిల్లలు తిన్నారని నేను వేయలేదు, మీరు వేసుకోండి, బాగుంటుంది. చిన్న చిన్నగా కోసుకొని వేసుకుంటే. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి, ధనియాల పౌడర్ వేయండి. చూడండి, ఇలా కొద్దిగా కలుపుకున్నాక నేను ఆలుగడ్డ ఆల్రెడీ మెత్తగా చేసేసాను కుక్కర్లో. చూడండి, ఇలా మెత్తగా చేసేసి ఆ తర్వాత నేను మన ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను ఆలుగడ్డ. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా అయితే చాలు మనకు. నేను పిండి కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది, చపాతీ చేసి పెట్టేశాను. నేను ఎలా చేస్తున్నానో మీరు అలానే ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ అండి, చేసుకోవచ్చు ఈజీగా, పిల్లలు తింటారు హ్యాపీగా ఇంట్లోనే. సేమ్ అదే స్టైల్లో చేయండి, బాగుంటుంది, ఫాస్ట్లీ అయిపోతుంది మీకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి ప్లీజ్. కచోరీ చాలా హార్డ్ అనుకుంటాం కానీ ఇంత ఈజీ ప్రాసెస్ అని మనము అసలు అనుకోము. నేను కూడా ఫస్ట్ అలానే అనుకున్నాను, తర్వాత చేస్తుండగా నాకు తెలిసిపోయింది ఇక ఏది హార్డ్ కాదు, చేస్తే అన్నీ ఈజీగానే ఉంటాయి అనేసి. చూసారు కదా, కొద్దిగా ఆ పైన ఉన్న పిండిని మనం తీసేసేయాలి. ఇలా చేసుకుంటే చాలు. చూడండి, ఇంకోటి ఉంది కదా, ఇలా చేసుకోండి. రెండోది కూడా అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్ ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ట్రై చేయండి, పిల్లలు హ్యాపీగా తింటారు. చూసారు కదా, ఈజీగానే ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి.
నేను పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. చూసారుగా, ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ చాలా మంచిదండి. అది నేను అదే యూస్ చేస్తున్నాను. అది హెల్త్ కూడా మంచిది. మనకు ఆయిల్ ఫుడ్ ఏది తిన్నా కానీ ప్రమాదం ఉండదు. చాలా బాగా హెల్తీ, హెల్తీ అంటే హెల్తీ ఆయిల్ అది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ వేడి అయిపోయాక నేను దాంట్లో వేస్తున్నాను కచోరీలో. తక్కువ ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై చేస్తున్నాను నేను ఫస్ట్ ఫస్ట్. ఇలా కలర్ కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుండా ఉంటుంది, చూసుకుంటా చేసుకోండి. ఆయిల్ మాత్రం చాలా వేడి ఉండాలి, ఎందుకంటే మనం తక్కువ ఫ్లేమ్లోనే చేస్తున్నాం కదా. కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా వేడిగా ఉంటేనే మనకు ఏ రెసిపీ అయినా చాలా బాగా వస్తుంది. చూడండి, తక్కువ ఫ్లేమ్లోనే ఎంత బాగా అయిపోతున్నాయో. చాలా బాగా ఈజీ రెసిపీ, ట్రై చేయండి మీరు కూడా. డెఫినెట్లీ మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చాయో. చూసారు కదా, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ కొద్ది కొద్దిగా చేంజ్ అయితే చాలండి. మీరు చూసుకుంటూ ఉండండి. బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఆ తర్వాత ఒకటి తర్వాత ఒకటి అన్నీ తీసేసి రెడీ అయిపోయింది కచోరీ. ట్రై చేయండి, super recipe. Thanks for watching my videos. Thank you so much. Subscribe చేయండి.